Hello students, welcome to Study Geeks. Chittoor జిల్లాకు సంబంధించిన SGT expected cut ఆఫ్ని మనం ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. ఇక్కడ నార్మలైజేషన్ జరగకుండా మనం కట్ ఆఫ్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. కానీ ఇక్కడ మా దృష్టిలో కట్ ఆఫ్ అంటే అర్థం ఏంటంటే, మీకు జరిగిన టెట్ ప్లస్ DSCలో మీరు ఎంత స్కోరు సాధిస్తే మీరు కొంత యావరేజ్ మార్క్స్ కంటే అధికంగా ఉన్నారు, మీరు కంపేర్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియోస్ మనం రికార్డ్ చేస్తూ ఉన్నాము. సో మన పక్క వాళ్ళకి 75 వచ్చినాయి అంటారు, మనకి 70 వచ్చినాయి అనుకోండి. సో అరే నాకు జాబ్ రాదేమో అని మీరు ఒకళ్ళు ఇద్దరితో కంపేర్ చేసుకుని మీరు కంగారు పడుతూ ఉంటారు. కాబట్టి మేము ఒక యావరేజ్గా ఈ వీడియోలో చిత్తూరు జిల్లాకు సంబంధించిన దాదాపుగా 650 మంది మేము శాంపుల్స్ని మేము కలెక్ట్ చేసి వాటన్నిటిని యావరేజ్ చేసి క్యాస్ట్ వైజ్గా వాటిని విడగొట్టి మీ ముందు పెడుతున్నాం అనమాట. సో కాబట్టి ఏ క్యాస్ట్లో ఎంత యావరేజ్ వచ్చింది, కాబట్టి మీరు ఎన్ని మార్కులు స్కోర్ చేస్తే మీరు ఇంకా హోప్ను కలిగి ఉండొచ్చు అనే దాని పట్ల మీకు ఒక మంచి అవగాహన ఇస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియోస్ అన్నిటిని రికార్డ్ చేస్తూ ఉన్నాము. సో కాబట్టి ఈ డేటా వీడియోస్ కొంచెం అన్ని జిల్లాలకు వెంటనే చేయండి సార్ అని అడుగుతున్నారు. మేమేదో నోటుకు వచ్చిన నెంబర్ చెప్పడం కాదండి, మేము ఆ సర్వేస్ కండక్ట్ చేస్తున్నాం మన టెలిగ్రామ్ ఛానల్స్ ఉన్న స్టూడెంట్స్ దగ్గర నుంచి ఆ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుని దాన్ని మొత్తాన్ని యావరేజ్ చేయడానికి కొంత టైం పడుతుంది కాబట్టి అందుకనే కొంచెం లేట్ అవుతుంది వీడియోస్, దయచేసి ఏమనుకోవద్దు. అలాగే స్టూడెంట్స్ అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎప్పుడు వీడియోస్ వచ్చినా సరే మీకు నోటిఫికేషన్ వచ్చేలాగా బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఈ డిఎస్ సంబంధించిన ప్రతి ఇంపార్టెంట్ ఇష్యూని మన ఛానల్లో డిస్కస్ చేసి మీకు అందించడం జరుగుతుంది. అలాగే డేట్ వైజ్గా ఎగ్జామ్స్ ఏ సెషన్స్ జరిగినాయి, 13వ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్ నుంచి మనకి ఎగ్జామ్స్ జరిగినాయి కదండి. సెషన్స్ వైజ్గా కూడా మేము డేటాను కలెక్ట్ చేస్తూ ఉన్నాము. ఇప్పటికే దాదాపుగా 1000 మంది దగ్గర నుంచి మేము ఆ డేటాను కలెక్ట్ చేసామంటే ఏ రోజు పేపరు ఎంత డిఫికల్టీ లెవెల్లో ఉందనే ఉద్దేశంతో. సో కాబట్టి మీరు కూడా ఆ సర్వేలో పార్టిసిపేట్ చేసి మీకు వచ్చిన ఒరిజినల్ మార్క్స్ మాత్రమే అందులో అనాలిసిస్ చేయండి. సో ఆ స్టేట్ మొత్తంలో ఉన్న అందరి మార్క్స్ని గ్యాదర్ చేసి ఏ డేటు ఎంత యావరేజ్ ఉంది, ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎంత యావరేజ్ ఉందో అలా క్యాస్ట్ వైజ్గా అలాగే ఓవరాల్గా కూడా మీకు మంచి అనాలిసిస్ మేము ముందుంచడానికి ట్రై చేస్తాము. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాలంటే ఏం డిస్క్రిప్షన్ చెక్ చేయండి, లేదా కామెంట్ సెక్షన్లో టెలిగ్రామ్ గ్రూప్స్ ఉంటాయి, అందులో మీరు జాయిన్ అయితే మీకు సర్వే ఎవ్రీ 4 అవర్కి ఒకసారి 4 అవర్స్కి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళ కోసము లింక్ మళ్ళీ పోస్ట్ చేస్తూ ఉంటాము. కాబట్టి అందులో జాయిన్ అయ్యి మీకు ఎన్ని మార్కులు వచ్చినా కరెక్ట్గా ఎన్రోల్ చేసుకోండి. సో లేట్ చేయకుండా మనం ఈ వీడియో స్టార్ట్ చేద్దాము. ఈ చిత్తూరు జిల్లాలో నాన్ లోకల్ స్టూడెంట్స్ చాలా ఎక్కువగా రాశారు కాబట్టి అందులో కూడా BCD అనే క్యాస్ట్లో 1250 మంది ఇక్కడ కనిపిస్తున్నారు కదండి. ఈ 1250 మందిలో దాదాపుగా ఒక 500 మంది వరకు కూడా నాన్ లోకల్ స్టూడెంట్స్ రాసినట్లుగా మనకు సమాచారం అందుతూ ఉంది. అలాగే BCA caste సంబంధించిన అభ్యర్థులు కూడా కొంతమంది ఇక్కడ నాన్ లోకల్ అభ్యర్థులు రాశారు. సో కాబట్టి మనకి నాన్ లోకల్ ప్రభావం ఎప్పుడైతే ఉంటుందో ఓపెన్ మీద దాని ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది. ఓపెన్ లో చాలా ఎక్కువ మార్క్స్ మీరు స్కోర్ చేయాల్సి ఉంటుంది. అలాగే క్యాస్ట్ లో ఉన్న టాప్ 20% లో కూడా నాన్ లోకల్కి అవకాశం ఉంటుంది కాబట్టి నాన్ లోకల్లో వచ్చిన వాళ్ళందరూ బాగా పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళే వస్తారు కాబట్టి క్యాస్ట్ రిజర్వేషన్ కొంత పెరిగే అవకాశం ఉంది. సో కాబట్టి చిత్తూరు జిల్లాలో ఉన్న పోస్టులకి దాదాపుగా చాలా కట్ ఆఫ్ అనేది అంటే యావరేజ్ మార్క్స్ అనేది చాలా తక్కువగా ఉండాలి. కానీ ఈ నాన్ లోకల్ ఎఫెక్ట్ వల్ల 2-3 క్యాస్ట్లో ఉన్న స్టూడెంట్స్కి మాత్రం కొంత ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. సో ఓసీ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అంటే మీరు కనుక టెట్ ప్లస్ డిఎస్సిలో ఎంత స్కోర్ చేస్తుంటే మీరు కొంత స్టేబుల్గా ఉండొచ్చు అనే దాన్ని కనుక మనం చూసినట్లయితే 75+ కనుక మీరు స్కోర్ చేస్తుంటే టెట్ ప్లస్ డిఎస్సి రెండు కలిపి సో మీరు ఓపెన్లో క్వాలిఫై అవ్వడానికి మీకు అవకాశం ఉంటుందండి. సో ఓపెన్లో అది ఏ క్యాస్ట్ వాళ్ళైనా ఓపెన్లోకి రావచ్చు. కేవలం ఓసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈడబ్ల్యూఎస్ లేకుండా వాళ్ళకి ఇది ఒక్కటే అవకాశం కాబట్టి మీరు కనుక లోకల్ స్టూడెంట్ అయ్యుండి కనుక మీరు 75+ స్కోర్ చేస్తే మీకు అవకాశం ఉంటుంది. 70+ కూడా అవకాశం ఉంది ఇక్కడ లోకల్ స్టూడెంట్స్కి. అదే నాన్ లోకల్ అయితే కన్ఫామ్గా మీరు 75 దాటాల్సిందేనండి. 75 అబవ్ ఉంటేనే కనుక అబవ్ ఉంటేనే మీరు నాన్ లోకల్లో ఇక్కడ మీరు పోస్ట్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఆ నార్మలైజేషన్ పెద్ద మార్కులు జరగకోకుండా ఉంటే. మీరు అలా కాకుండా మీకు 70 వచ్చి నార్మలైజేషన్లో చాలా ఎక్కువ మార్కులు కలిసినా కానీ మీకు అవకాశం ఉంటుంది. సో కాబట్టి మేము ఏం చేస్తున్నాము, అందరు యావరేజ్ మార్కుని క్యాలిక్యులేట్ చేస్తున్నాం. అలా అర్థమైంది అనుకుంటున్నాను నేను మీకు. తర్వాత ఈడబ్ల్యూఎస్ ఎంత ఉండొచ్చు, ఈడబ్ల్యూఎస్లో 800 మందే ఉన్నారండి, 800 పీపులే ఉన్నారు. కానీ కనుక మీరు పోస్టులు కనుక చూసారనుకోండి 70 + 18 పోస్టులు ఉన్నాయి, అంటే 88 పోస్టులు ఉన్నాయండి ఇక్కడ. అంటే 18 ఏమైనా నాన్ లోకల్ వారికి, లోకల్ ఏమైనా 70 పోస్టులు ఉన్నాయి కాబట్టి సో నాన్ లోకల్లో ఇక్కడ కాంపిటీషన్ కొంచెం తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ కూడా చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది, క్యాండిడేట్లు తక్కువగా ఉండడం వల్ల, పోస్టులు ఎక్కువగా ఉండడం వల్ల. సో కాబట్టి ఎవరైతే లోకల్ అభ్యర్థులు ఉన్నారో 55+ కనుక మీరు స్కోర్ చేస్తే, 55 టెట్ ప్లస్ డిఎస్సి రెండు కలిపిన తర్వాత 55+ కనుక మీరు స్కోర్ చేస్తే ఈడబ్ల్యూఎస్లో మీకు చాలా వరకు హోప్ పెట్టుకునే అవకాశం ఉంటుందండి. సో మీరు చాలా బాగా పర్ఫామ్ చేసినట్లుగా మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మీరు భావించాలి. అలా కాకుండా అలాగే నెక్స్ట్ బీసీఏ చూసారనుకోండి, ఇది కొంచెం ఎక్కువగా కట్ ఆఫ్ మనకు కనిపిస్తుంది యావరేజ్ కట్ ఆఫ్ మనం క్యాలిక్యులేట్ చేసినప్పుడు. సో ఇక్కడ ఎక్కువ మంది శాంపుల్స్ మేము కలెక్ట్ చేసిన తర్వాత అండి చాలా మంది 65+ వచ్చిన వాళ్ళు మనకు కనిపిస్తున్నారండి. 65+ ఎవరైతే లోకల్ స్టూడెంట్స్ ఉన్నారో సో వారందరూ కూడా 65+ స్కోర్ చేస్తే తప్ప ఇక్కడ మీరు స్టేబుల్గా ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాము. ఒక 2-3 మార్కులు తక్కువ ఉండే అవకాశం కూడా లేకపోలేదండి ఇక్కడ. సో ఎందుకంటే బీసీఏలో మనకు రోస్టర్లో ఇచ్చిన పోస్టులు ఎన్ని అంటే 49 + 13 పోస్టులు ఉన్నాయండి. సో పోస్టుల సంఖ్య గణనీయంగానే ఉంది కాబట్టి మిగతా జిల్లాలతో కంపేర్ చేస్తే ఇక ఈ యావరేజ్ మార్క్స్ కొంత తగ్గి ఉండొచ్చు. ఎందుకంటే శాంపుల్ సర్వేస్లో అండి బాగా తక్కువ వచ్చిన వాళ్ళు ఎవరు పార్టిసిపేట్ చేయరు, ఎందుకంటే ఎటు వాళ్ళకి పోతుందని వాళ్ళకి తెలుసు. ఎవరైతే బార్డర్లో ఉంటుంది అనుకుంటారో వాళ్ళకి ఎక్కువ టెన్షన్ ఉంటుంది. అందుకని మనం ఎప్పుడు లింక్ పెట్టి సర్వే కండక్ట్ చేస్తున్నాం మనం వెంటనే వాళ్ళు వచ్చి వాళ్ళ మార్క్స్ని ఎన్రోల్ చేసేసి సార్ మాకు వస్తుందా లేదా అని వాళ్ళు డైలమాలో ఉంటారు అనమాట. సో కాబట్టి మనం శాంపుల్ సర్వేస్ని 100% నమ్మలేం, 80% నమ్మొచ్చు. సో కాబట్టి ఇక్కడ 65% 65 మార్క్స్ కనుక మీరు స్కోర్ చేస్తుంటే మీరు ఖచ్చితంగా స్టేబుల్గా ఉండొచ్చు. కానీ ఒకవేళ అందుకని తక్కువ ఉన్నా కానీ మీరు మరీ కంగారు పడద్దు ఒకవేళ లోకల్ స్టూడెంట్స్ అయితే కనుక. ఇక్కడ నాన్ లోకల్ పోటీ మాత్రం చాలా గట్టిగా ఉందండి. 73+ కనుక మీరు స్కోర్ చేస్తేనే మీకు అవకాశం ఉండే ఛాన్స్ ఉంది.
సరేనా? ఒకవేళ నెక్స్ట్ మనం బీసీబీని కనుక మనం చూసామనుకోండి, ఇక్కడ లోకల్గా ఉన్న స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుందండి బీసీబీ కేటగిరీలో ఉన్న స్టూడెంట్స్ దగ్గర నుంచి. సో మిగతా వాళ్ళందరిలో కూడా 10% బాగా పర్ఫామ్ చేశారు, కానీ ఇక్కడ 25% పీపుల్ లోకల్ స్టూడెంట్స్ చాలా ఎక్కువ మార్కులు స్కోర్ చేశారు అనమాట. సో కాబట్టి ఇక్కడ మాకు యావరేజ్ చేసినప్పుడైతే 66+ వచ్చిందండి. సో ఎందుకంటే మాకు సర్వేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ మార్క్స్ చాలా బాగా లోకల్ వాళ్ళందరూ ఇచ్చారనమాట. సో కాబట్టి యావరేజ్ 66+ ఉంది. కానీ రియాలిటీలో చూసినట్లయితే ఇక్కడ పోస్టుల సంఖ్య కొంచెం ఎక్కువ అండి, 70 + 18 అంటే మొత్తం 88 పోస్టులు ఉన్నాయి ఇక్కడ. సో కానీ అభ్యర్థులు చూసారా, బీసీఏలో 2000 మంది ఉంటే బీసీబీలో కూడా 2000 మందే ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ పోస్టుల సంఖ్య బీసీఏతో కంపేర్ చేయడం వల్ల సో కట్ ఆఫ్ కొంత ఇక్కడ తగ్గే అవకాశం ఉంది. కానీ పర్ఫార్మెన్స్, విద్యార్థుల పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుంది ఎవరైతే బీసీబీ స్టూడెంట్స్ ఉన్నారో. సో కాబట్టి ఎవరైతే 66+ వచ్చారో వాళ్ళైతే మీరు ప్రశాంతంగా ఉండొచ్చు, మీకు జాబ్ వచ్చే అవకాశం, జాబ్ రావడానికి హై ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైతే 66 కంటే కొంచెం లోలో ఉన్నారో, ద బోర్డర్లో ఉన్నారు, అంటే 64, 63 అలా ఉన్నారు, వాళ్ళు కూడా కొంత హోప్ పెట్టుకోవచ్చు. సో అక్కడ నార్మలైజేషన్ ఏదైనా కొంచెం మీకు హెల్ప్ అయితే మీకు ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇది బీసీబీకి సంబంధించిన అనాలిసిస్ అండి. నెక్స్ట్ మనం బీసీసీని కనుక చూసామనుకోండి, బీసీసీలో మొత్తం 50 మంది స్టూడెంట్సే ఉన్నారు. కానీ ఇక్కడ పోస్టులు 6 + 1, నాన్ లోకల్లో ఒకటి ఉంది, లోకల్లో 6 ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ పోస్ట్ వచ్చే అవకాశము 1:10 కంటే తక్కువ ఉందండి కాంపిటీషన్. సో కాంపిటీషన్ చాలా తక్కువగా ఉండడం వల్ల కావచ్చు ఇక్కడ మనకి యావరేజ్ స్కోర్ మేము కట్టినప్పుడైతే 60+ వచ్చింది, కానీ రియాలిటీలో కొంత ఇది తగ్గే అవకాశం ఉండొచ్చు. ఎప్పుడైతే పోస్టుల సంఖ్య తగ్గింది అనుకోండి, అక్కడ ఉండే ప్రమాదం ఏంటంటే ఉంది 7 పోస్టులే కదా, ఓపెన్ 73తో క్లోజ్ అయిపోయింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఒక నలుగురు ఐదుగురు స్టూడెంట్స్ ఈ బీసీసీ వాళ్ళే 71, 72, 73 అలా ఉండిపోయారు అనుకోండి, 70లో ఉన్నారు అనుకోండి, 70, 71, 71 మీద ఒక ఐదుగురు స్టూడెంట్స్ ఉంటే ఇందులో 5 పోస్టులు 70 దగ్గరే అయిపోతాయి. అలాంటప్పుడు మీకు 65 వచ్చినా కానీ మీకు జాబ్ రాదనమాట. సో పోస్టుల సంఖ్య తక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రమాదం ఉంటుంది. ఒకవేళ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అలాంటి వాళ్ళు ఉన్నా కానీ ఇంకా ఆ తర్వాత ఉండరు కాబట్టి కట్ ఆఫ్ రేట్ అనేది తగ్గిపోతూ వస్తుంది అనమాట. సో కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, బీసీసీ వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది ప్రతి ఎగ్జామ్లో కూడా. మీరు సమ్ 60+ కనుక ఉంటే కొంతవరకు స్టేబుల్గా ఉండొచ్చు, ఎందుకంటే తగ్గే అవకాశము ఉంది, పెరిగే అవకాశం కూడా ఉంది because of number of పోస్టులు అనమాట. ఆ నెంబర్ ఆఫ్ పోస్టులు తక్కువగా ఉండటం వల్ల ఈ ప్రమాదం ఉంటుంది. నెక్స్ట్ బీసీడి అండి. సో ఈ బీసీడి ఇక్కడ నాన్ లోకల్ కేటగిరీలో కొంత పోటీ ఉంది కాబట్టి నాన్ లోకల్ కట్ ఆఫ్ కొంచెం ఇక్కడ ఎక్కువగా ఉండే అవకాశం ఉందండి. సో మా అనాలిసిస్ ప్రకారము 73+ ఉంటే నాన్ లోకల్ స్టూడెంట్స్కి కొంత బెనిఫిట్ ఉండే అవకాశం ఉందండి. ఎవరైతే స్టూడెంట్స్ నా 73+ అబౌవ్ స్కోర్ చేశారో వాళ్ళకి కొంత అవకాశం ఉంది. అదే లోకల్ స్టూడెంట్స్ అనుకోండి, లోకల్ స్టూడెంట్స్కి 65+ అండి. ఇంత కట్ ఆఫ్ రావడానికి కారణం ఏంటంటే ఈ క్యాస్ట్లో ఉన్న పోస్టులు కూడా చాలా వరకు నాన్ లోకల్కి పోతాయండి. సో అందుకోసమే ఈ 65 యావరేజ్ మేము క్యాలిక్యులేట్ చేసాము. రియాలిటీలో ఒక మార్క్ అటు ఉండొచ్చు, ఒక మార్క్ ఇటు పెరగవచ్చు లేదా తగ్గొచ్చు అనమాట. కానీ 65 కనుక స్కోర్ చేస్తే మీరు మంచిగా పర్ఫామ్ చేసినట్లే మీరు భావించండి. ఒకళ్ళిద్దరితో కంపేర్ చేసుకుని ఫలానా వాళ్ళకి 70+ వచ్చేసాయి, 75+ వచ్చేసాయి అని చెప్పి మీరేం ప్యానిక్ అయిపోవద్దు. యావరేజ్గా అందుకని మేము దాదాపుగా ప్రతి కేటగిరీలోనూ 80 కంటే ఎక్కువ మంది స్కోర్స్ని యావరేజ్ చేశాము, సరేనా? కాబట్టి ఎక్కువ మంది స్కోర్స్ని యావరేజ్ చేస్తే 65 వచ్చింది కాబట్టి మొత్తం మీద కూడా యావరేజ్ అంతే ఉండొచ్చు అని మేము అనుకుంటున్నాం. కానీ అది మీ అనాలిసిస్కే వదిలేస్తున్నాం. అంటే మేము ఏం చేసామో కూడా మీకు చెప్తున్నాము. ఇది కొంతమందికి నచ్చుతుంది, కొంతమంది నచ్చట్లేదు. అదేంటి సార్ మీకు స్టేట్లో మా జిల్లాలో 45,000 మంది రాస్తే మీరు సుమారుగా 700 మంది 800 మంది తీసుకుని సర్వే చేస్తే ఎలా వర్కౌట్ అవుతుంది సార్ అని అడుగుతున్నారు. సో ఇది అందరినీ మనం చేయలేం కదండి. ఆ సర్వేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళ వరకు ఇంత మీరు ఇద్దరు ముగ్గురితో కంపేర్ చేసుకుని బాధపడే కంటే మేము 700 మందితో కంపేర్ చేసి చెప్తున్నప్పుడు మీరు కొంతవరకు స్టేబుల్గా ఉండే అవకాశం ఉంటుంది కదా. సో అందరికి ఇలాగే వచ్చింది కదా అని. సో మీరు ఎవరో ఇద్దరు అడుగుతారు, ఇద్దరు అడిగితే వాళ్ళు బాగా చదివే వాళ్ళు అనుకోండి, వాళ్ళందరూ సమ్ 80+ పర్ఫామ్ చేశారు, అందరూ 80+ వచ్చేసారు అని చెప్పేసి మీరు బాధపడిపోతారు కదా. లేదు వాళ్ళకు ఇద్దరిని అడిగారు 50+ స్కోర్ చేశారు, మీరు బాగా చేస్తారేమో అని చెప్పేసి మీరు ఓవర్ కాన్ఫిడెన్స్లోకి వెళ్ళిపోవచ్చు కదా. సో ఇది రియాలిటీ అని చెప్పడం మాత్రమే ఈ వీడియోస్ యొక్క ఉద్దేశం అన్నమాట, సరేనా? నెక్స్ట్ చూద్దాం. బీసీఈలో క్యాండిడేట్స్ కొంచెం తక్కువ మంది ఉన్నారండి, 850 మంది ఉన్నారు. కానీ పోస్టులు ఇక్కడ 35 పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. 28 + 7 నాన్ లోకల్ పోస్టులు 7 ఉన్నాయి అన్నమాట. సో ఈ కేటగిరీలో కొంత నాన్ లోకల్ పోటీ తగ్గిందండి. సో కాబట్టి కట్ ఆఫ్ కొంత తగ్గే అవకాశం కూడా ఉంది, కాంపిటీషన్ కూడా కొంచెం హెల్దీ కాంపిటీషన్ ఉంది. కాబట్టి ఇక్కడ మనకి ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ అంటే చూడండి, సమ్ 55+ లోకల్ స్టూడెంట్స్ అండి. లోకల్ స్టూడెంట్స్కి 55+ ఉంటే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదే ఒకవేళ నాన్ లోకల్ కనుక ఇన్ కేసు ఎవరైనా రాసుంటే మీరు 60+ ఉన్నా సరే కొంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి దీంట్లో, సరేనా? సో లోకల్ స్టూడెంట్స్కి అయితే 55+ అనేది మంచి స్కోర్ అనమాట. సో యావరేజ్ మందిని క్యాలిక్యులేట్ చేసిన తర్వాత ఇది మనకి యావరేజ్ స్కోర్ కనిపిస్తుంది ఎక్కువ మంది క్యాలిక్యులేట్ చేసిన తర్వాత. అదే SC1 అనే కేటగిరీలో చూడండి, రాసిన అభ్యర్థులు ఇద్దరు ఉన్నారు, పోస్టులు 7 ఉన్నాయి. సో రాసిన వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వచ్చేస్తుంది. అదే SC2 చూసారనుకోండి, 950 మంది ఉంటే 56 పోస్టులు కనిపిస్తున్నాయి అండి, సరేనా? ఇక్కడ కొంత కాంపిటీషన్ కొంచెం తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ మీద ప్రభావం చూపించవచ్చు. సమ్ 52+ కనుక మీరు స్కోర్ చేశారంటే ఎవరైతే SC group 2 students ఉన్నారో వాళ్ళు 52+ కనుక స్కోర్ చేస్తే మీకు ఖచ్చితంగా ఇక్కడ అవకాశం ఉందండి. అది జనరల్లో అది మేల్ అయినా ఫీమేల్ అయినా సరే, ఉమెన్ అయినా మెన్ అయినా కానీ 52+ ఉంటే మంచి స్కోర్గా మీరు భావించవచ్చు అనమాట. ఇంకా ఎటొచ్చి ఎస్సీలో గ్రూప్ 3లో కొంత కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్ ఉండే అవకాశం ఉందండి. సో పోస్టుల సంఖ్య చూసుకుంటే ఇక్కడ ఎక్కువగానే ఉన్నప్పటికీ అభ్యర్థులు చూడండి, ఏ కేటగిరీతో కంపేర్ చేసుకున్నా కానీ highest number of students SC3 అభ్యర్థులు చిత్తూరు జిల్లాలో ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ ఈ సెక్షన్లో సమ్ 60+ ఉండొచ్చు.
యావరేజ్ అనేది. సరేనా? సో మేము కలెక్ట్ చేసిన శాంపుల్స్లో కూడా ఈ SC3లో క్యాల్కులేట్ చేస్తే యావరేజ్ స్కోర్ 59.8% వచ్చిందండి. సో అందుకని దీన్ని రౌండ్ చేసి మేము 60 తీసుకున్నాము. ఎవరైతే స్టూడెంట్స్ SC3 ఉన్నారో వాళ్ళకి 60+ ఉంటే కనుక మీరు కొంత స్టేబుల్గా ఉండండి, మీరు మంచి స్కోర్ మిగతా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు మంచి స్కోర్నే సాధించారు. ఈ నార్మలైజేషన్ తర్వాత మీకు పెరగవచ్చు, కొంచెం పెరిగినా లేదా కొంచెం తగ్గినా కానీ మీకు జాబ్ వచ్చే అవకాశం ఇక్కడ 60 కంటే ఎక్కువ సాధిస్తే మీకు కొంత ఉందండి, కొంత హోప్ పెట్టుకోవచ్చు. ఒక 4-5 మార్కులు అటు ఇటుగా ఉన్నా కూడా మీకు హోప్ ఉంటుంది. కానీ ఈ యావరేజ్ స్కోర్ మాత్రమే మేము ఇక్కడ చెప్తున్నాం అనమాట. సరేనా? ఎవరైతే కొంతమంది దగ్గర దాకా వస్తారు కదా, ఎవరైనా 55 ఉన్నారనుకోండి, వాళ్ళు వచ్చి కామెంట్ సెక్షన్లో సార్ మాకు మొన్నటి వరకు కొంత హోప్ ఉంది, మీరు చెప్పిన తర్వాత మేము ఇంకా భయపడుతున్నామని చెప్పేసి మాత్రం అనుకోకండి. సరేనా? యావరేజ్ మార్క్స్ చెప్తున్నాం ఇక్కడ, అంతేగాని ఇంత కట్ ఆఫ్ ఉంటుంది, ఇంతే ఉంటుంది కాబట్టి మీరు ఒక 5 మార్కులు తగ్గారు కాబట్టి మీకు జాబ్ రాదు ఇలాంటి మేము చెప్పట్లేదు. సరేనా? కాబట్టి ఆ తేడాన్ని మీరు గమనించండి. ఎస్టీ స్టూడెంట్స్లో ఇక్కడ కాంపిటీషన్ కొంచెం తగ్గే అవకాశం ఉంది, కట్ ఆఫ్ కూడా ఇక్కడ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి సమ్ 50 అనేది ఇక్కడ మనకి యావరేజ్ స్కోర్గా వస్తుందండి. ఎక్కువ మంది 48 నుంచి 52 మధ్యలో స్కోర్స్ని నమోదు చేస్తూ ఉన్నారు. 70 అబోవ్ చాలా తక్కువ ఉన్నారు. సో వాళ్ళని ఓపెన్లో కన్వర్ట్ చేసినా చేయకపోయినా కూడా రిజర్వేషన్లోనే పోస్టులు ఇచ్చినా సరే మీకు 50 లేదా 52 అనేది ఇక్కడ మంచి స్కోర్గా మనకి ఎస్టీ స్టూడెంట్స్ని కనిపిస్తుంది అనమాట. సో కాబట్టి ఇది ఇప్పటి వరకు మేము చేసిన అనాలిసిస్ అనేది. ఇందులో ఉమెన్ రిజర్వేషన్ చెప్పలేదు ఏంటి సార్ అంటే, ఉమెన్ అనే వాళ్ళకి స్పెషల్గా రిజర్వేషన్ ఏముంటుందో తెలుసుగా మీకు, హారిజాంటల్ రిజర్వేషన్ అండి. అంటే ఉన్న పోస్టులో 33%లో ఆల్రెడీ ఉమెన్ ఉంటే మిమ్మల్ని స్పెషల్గా ఏం తీసుకోరు. కాబట్టి ఉమెన్ కూడా ఇదే కట్ ఆఫ్ వర్తిస్తుంది. కానీ ఇంకొక అవకాశం ఏంటంటే మీకు ఒక పైన కనుక 33% ఉమెన్ లేకపోతే కింద ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తారు. ప్రతి కట్ ఆఫ్లోంచి ఒక 2 మార్క్స్ మైనస్ చేసుకోండి, అప్పుడు మీకు కొంత అవగాహన ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ SC2లో మేము 52+ ఉంటే మీకు మంచి స్కోర్ అని చెప్పాము. ఉమెన్కి అయితే 2 మార్కులు తగ్గించుకోండి, 50+ ఉంటే మీకు మంచి మార్క్స్ అన్నమాట. సో అట్లా ఇది అవకాశం ఉండొచ్చు, లేకపోవచ్చు. అలాగే పిహెచ్ కేటగిరీ స్టూడెంట్స్ కూడా ఈ హారిజాంటల్ రిజర్వేషనే ఉంటుందండి. సో కాబట్టి వాళ్ళు కూడా ఎంత ఉండొచ్చు అని మనం గెస్ చేయాలి. సో కాబట్టి పిహెచ్ స్టూడెంట్స్ కూడా మీ క్యాస్ట్లో ఎంత యావరేజ్ చెప్పామో దానికి మీరు దగ్గరగా ఉంటే కొంత స్టేబుల్గా ఉండండి. మీకు ఒక 4-5 మార్కులు తక్కువ ఉన్నా కానీ మీకు పిహెచ్ అనేది ఉంటుంది కాబట్టి అప్పుడు మీకు రోస్టర్లో మీరు ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అర్థమైంది అనుకుంటున్నాను. సో కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. నెక్స్ట్ ఏ డిస్ట్రిక్ట్ కావాలో కూడా కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.